అమరావతి రాజధాని పల్నాడు జిల్లా వైపుగా విస్తరిస్తూ ఉంది. ఇప్పటికే 29 గ్రామాల రైతులు 34,000 ఎకరాల భూములు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తే వారికి భూమి ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర ఒక ఎకరా భూమి కూడా లేదు. ఎందుకు లేదు? రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్ పోగా, రోడ్ల నిర్మాణానికి పోగా మిగిలిన 4,000 ఎకరాలు World Bank, Asia Development Bank, Germany bank దగ్గర తాకట్టు పెట్టారు. ఆ భూములు అమ్మటం సాధ్యం కాదు. ఆ భూములు అమ్మితే ఆయా బ్యాంకులకి రుణాలు చెల్లించాలి. ఇష్టం వచ్చినట్టు అమ్ముకొని వేరే పనులు చేసుకోవడానికి అవకాశం లేదు. అందువల్ల ఆ 4,000 ఎకరాల భూమిని ప్రస్తుతానికి కదిలించడానికి అవకాశం లేదు. అంతర్జాతీయ విమానాశ్రయం కూడా తప్పనిసరిగా రాజధానికి రావాల్సిందని ముఖ్యమంత్రి చెప్పారు. దాని గురించి కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం. అది ఏ ప్రాంతంలో అనుకూలమైన వాతావరణం ఉంది, అనుకూలమైన భూములు ఉన్నాయనే విషయంలో లచ్చన్న గారి గుడిపూడి, లచ్చన్న గుడిపూడిలో ఎక్కువగా ఆ ఫోకస్ ఎక్కువగా ఉంది. ఇక తాజాగా అమరావతి రాజధానికి అవసరమైన మరో 44,000 ఎకరాల భూములు సేకరించేందుకు CRDA సిద్ధమైంది. అధికారులు గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అమరావతి మండలంలో ఇప్పటికే 12 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. తాజాగా బలుసుపాడు, కంబంపాడులో గ్రామ సభలు నిర్వహించారు. అక్కడి రైతులు మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. అయితే షరతులు వర్తిస్తాయి. రైతులు కొన్ని షరతులు పెడుతూ ఉన్నారు. మేము ఈ సంవత్సరం భూమి ఇస్తే రేపు జూన్లో పంట వేసుకోవాలా లేదా అనే విషయాన్ని స్పష్టం చేయండి. ఇప్పుడు భూమి ఇస్తే మాకు వచ్చే నెల కౌలు ఇస్తారా లేదా? 10 సంవత్సరాల పాటు మాకు కౌలు ఇవ్వండి, ఎకరాకి 60,000 రూపాయల కౌలు ఇవ్వండి అనే డిమాండ్ తీసుకొచ్చారు. రాజధానిలోనే ఇంతవరకు మీరు ఏం చేయలేదు, ఒక్క కంపెనీ కూడా రాలేదు, ఒక్క కొత్త ఉద్యోగం జనరేట్ అవ్వలేదు. మా పిల్లలు ఏం చేయాలి? వ్యవసాయ భూములన్నీ మీరు గుంజేసుకుంటే పంటలు సాగు చేయడానికి ఉండదు, పిల్లలకు ఉద్యోగాలు లేవు అనే ప్రశ్నలు వేశారు. దీనంతటికీ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరో 44,000 ఎకరాల భూ సమీకరణకు ప్రభుత్వం సిద్ధమవుతూ గ్రామ సభలు నిర్వహిస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే మేము భూములు ఇస్తామంటున్నారు, మరి కొన్ని ప్రాంతాల్లో రైతులు మమ్మల్ని బతకనివ్వండి, మేము వ్యవసాయం చేసుకునే వారం, వేరే పనులు చేసుకోలేము, ఈ 3 ఎకరాలు 4 ఎకరాలు మీరు గుంజుకుంటే మేము ఎలా బతకాలని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని పల్నాడు జిల్లాలో పెదకూరపాడు మండలంలో విస్తరించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఎందుకంటే భూమి ఇప్పటికే ఎక్కువగా ధరలు పెరిగిపోయిన ప్రాంతాల్లో భూ సమీకరణ సాధ్యం కాదు. ఎకరా 4 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు నడుస్తూ ఉంటే నేను భూ సమీకరణ చేస్తా, నీకు 1250 గజాలు ఇస్తా అంటే ఎవడు ముందుకు రాడు. అందువల్ల పెదకూరపాడు మండలంలో ఈ పల్నాడు జిల్లాలో కొంచెం భూముల రేట్లు పెదకాకాని, కంతేరు, కొప్పురావూరుతో పోల్చుకుంటే, పెదపరిమి ఈ ప్రాంతాలతో పోల్చుకుంటే అటువైపు తక్కువగా ఉన్నాయి కాబట్టి రాజధాని కూడా అటే వెళ్ళిపోతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా పల్నాడుకి మహర్దశ పట్టే అవకాశం ఉంది, ముఖ్యంగా పెదకూరపాడు నియోజకవర్గంలో. మరొక వైపు ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఇప్పటికే క్రీడా సిటీని ఎన్టీఆర్ జిల్లాలో పెట్టాలని చూస్తూ ఉన్నారు. మూలపాల్లో ఇప్పటికే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఒకటి సిద్ధమవుతా ఉంది. కొంతవరకు డెవలప్ చేశారు, దాన్ని ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతంలో ఒక 5 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. కొంతమంది రైతులు భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అసైన్మెంట్ ల్యాండ్ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రైతులకి, కొంతమంది కూలీలకి, పేదలకి వేలాది ఎకరాల భూములు ఇచ్చారు. వాళ్ళైతే మేము ఇవ్వమంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఈ అమరావతి రాజధాని ఆక్టోపస్ లాగా ఎటువైపు విస్తరించబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.